హాయ్ అండి, ఎలా ఉన్నారు? Good morning. ఈ మాట ఎందుకన్నానంటే తెలుసా, ఇది సండే తీసిన వీడియో అండి. సండే అంటేనే fun day, Sunday is fun day కదా. మా పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటారనమాట. ఎందుకంటే ఆ రోజు లీవ్ కదా, అందుకని వాళ్ళకి నచ్చింది ఏదో కనుక్కొని మరీ చేసి పెడతాను. మామూలుగా కూడా వాళ్ళకి నచ్చినట్టే ఫుడ్ పెడతా ఉంటానన్నమాట. కానీ సండే అంటే కొంచెం స్పెషల్ డే కదా, అందుకని మా పిల్లల్ని పిలిచి మీరేం తింటారు అని అంటే, మమ్మీ ఈరోజు వెజిటేబుల్ రైస్ చికెన్ ఫ్రై చేయి మమ్మీ, తిని చాలా రోజులు అయ్యింది అని మా పిల్లలు అయితే చెప్పారు. నేను మామూలుగా ఇంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసి అయితే పెట్టేసుకుంటాను డబ్బాలో, కానీ ఈసారి అయిపోయిందనమాట. సర్లే పోనీ దాందే ఉంది, ఫ్రెష్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని ఫ్రెష్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. నేను చికెన్ని కొంచెం పసుపు, కొంచెం నీళ్లు, కొంచెం కల్లుప్పు అండి, ఒక ఆనియన్ను, కొంచెం కరివేపాకేసి ఉడకబెట్టుకుంటాను. ఇట్లాగ వెజిటేబుల్ రైస్ చేసేటప్పుడు ఈ నీళ్లు అందులో ఎసర్లాగా కొలతబెట్టి పోసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒకటికి 2 గ్లాసుల నీళ్ళే, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను చేసిన విధానం, నేను చేసేది బాగా మీకు నచ్చినట్టయితే మీరు ఇట్లాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెజిటేబుల్ రైస్కి చికెన్ కాంబినేషన్కి అసలు సూపరు సూపరు. అసలు ఆ చికెన్ ఉడకబెట్టిన నీళ్లు పోస్తే ఆ టేస్ట్ భలే ఉంటుందన్నమాట. బిర్యానీ నాకైతే తెగ నచ్చేస్తుంది. ఎప్పుడైనా మా పిల్లలు అడిగినప్పుడు ఇలాగ వెజిటేబుల్ రైస్ చేసేటప్పుడు చికెన్ ఫ్రై కంపల్సరీ చేస్తాను. అప్పుడు ఇందులో వాటర్ అందులో పోస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. దాని తర్వాత అయితే ఒక దబర అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, బిర్యానీ ఆకు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఉంటుంది కదా, అవి వేసి కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోండి. టమాటా వేసుకొని బాగా వేగనిచ్చుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోండి. దాని తర్వాత క్యారెట్, నా దగ్గర ఉల్లగడ్డ ఉన్నింది, నేను స్పెషల్గా దానికోసం అంటూ అయితే వెళ్ళి తేను. నా దగ్గర ఏ ఉంటే అవే వేసి వెజిటేబుల్ రైస్ అయితే చేస్తాను. ఉల్లగడ్డ, క్యారెట్, 2 బీనీస్ ముక్కలు ఉన్నాయి, అవి అయితే కట్ చేసి అయితే వేసేసాను. అందులో కొంచెం సాల్ట్ అయినా కల్లుప్పు అయినా వేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్, హైలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా కలిపేసుకున్నారంటే అది బాగా వేగిపోద్ది అనమాట. దాని తర్వాత బిర్యానీలో టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, అది కొన్నిసార్లు వేస్తాను, కొన్నిసార్లు వేయను అనమాట. కానీ ఈసారి అయితే వెయ్యాలి అనిపించింది, టేస్టింగ్ సాల్ట్ అయితే వేసాను. వేసి బాగా కలిపాను అనమాట. నెయ్యి వేయడం మర్చిపోయాను, దాని తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చింది, సరే నెయ్యి వేస్తే బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అబ్బా ఈ విషయాన్ని నేను ఎట్ట మర్చిపోయాను అనుకొని మళ్ళీ నా కొడుకుని అడిగాను, నెయ్యి ప్యాకెట్ ఇచ్చినాడా అంటే ఇచ్చాడు. పెద్దోడు వీడియో తీస్తున్నాడు అనమాట. అందుతో నెయ్యి ప్యాకెట్ అయితే కట్ చేసి అయితే వేసేసాను. అప్పుడు నెయ్యి వెయ్యంగానే గుమ్మ గుమ్మ గుమ్మని చిన్న స్మెల్ కాదండి, అందరు అడగతా ఉన్నారు స్మెల్ వస్తుంది ఏం చేస్తున్నావు, ఆదివారం రోజు అంగట్లో అదిరిపోతుంది స్మెల్ అని. ఎంతకి మర్చిపోయా, షాప్లో చేస్తున్నాను అనమాట.
దాంతో అయితే అవి అయితే కలిపెట్టేసి మూత పెట్టాను. ఒక పక్క చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. దాంతో మా పిల్లలు కోడిగుడ్డు తినాలన్నారు. కోడిగుడ్డు మా ఆయన వచ్చి పెరుగు పచ్చడి కూడా చేయమన్నాడు అనమాట. ఒక పక్క ఇవి రెండు చేసుకుంటాను, ఇంకో పక్కన కోడిగుడ్డు ఉడకబెట్టాను, పెరుగు పచ్చడి కూడా కలిపి పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ మసాలా అంతా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో ప్రకారం ఇదైతే అయిపోద్ది కదా, ఫాస్ట్గా లాగేసేయచ్చు, పిల్లల టయానికి అన్నం పెట్టేసేయచ్చు అనుకొని కోడిగుడ్లు అయితే కుక్కర్లో పెట్టానమాట. కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి. పెరుగు పచ్చడి ఒక పక్క కలిపి పెట్టేసాను. ఇంకో పక్క వచ్చి రైస్ చేస్తున్నాను, వెజిటేబుల్ అన్నం మూత పెట్టున్నాను చూడండి, ఉడకతా ఉంది. ఇంకో పక్కన చికెన్కి అయితే ఫ్రైకి అయితే ప్రిపేర్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకేముంది, ఫాస్ట్గా 10 మినిట్స్ నానా అయిపోద్ది. వేడి వేడిగా వడ్డీచేస్తాను, తినేద్దురు అంటే మా పిల్లలు సరే మమ్మీ ఆకలేస్తుంది మమ్మీ, కానీ మమ్మీ నేను వీడియో తీయలేను మమ్మీ, నాకు ఆకలి మమ్మీ అని పెద్దోడు అంటా ఉన్నాడు. సరే పిల్లలకి ఆకలేసిపోతుందని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకో పక్కనే అయితే బాండవలు అయితే పెట్టి నూనె పోసేసాను. తర్వాత కరివేపాకు, ఆవాలు, పచ్చిమిరపకాయ అన్నీ వేసి అయితే వేగిస్తూ ఉన్నాను. ఇవి అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను కదా దాంట్లో, అదైతే కొంచెం ఎత్తిపెట్టి ఈ ఫ్రైకి అయితే వేసేసాను. ఈ ఫ్రై అయితే కలబెడతా ఉన్నాను అనమాట. ఇది కొంచెం ఉడికిన తర్వాత చికెన్ ఎత్తి వేసేసామనుకో, బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఎత్తి వేసేసుకున్నామంటే ఇక్కడ చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. టైం ఇక్కడ ఎక్కడా వేస్ట్ కాదండి. ఇటుపక్క అయితే రైస్ అయిపోతుంది, ఇటుపక్క అయితే ఫ్రై అయిపోతూ ఉంది. కాబట్టి టైం అయితే వేస్టే కాదు. అయిపోని వెంటనే పిల్లలకి వేసేస్తే వాళ్ళ ఆనందానికి అవధులే ఉండవన్నమాట. అంతే కదా ఫ్రెండ్స్, వాళ్ళకి నచ్చింది కావాలి అంటే వండి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అవిగోండి చికెన్ ఉడకబెట్టి నీళ్ళు తనీగా తీసి పెట్టుకుంటాను కదా, దాంట్లో ఆల్రెడీ మసాలా కూడా ఉంటుంది, పసుపు, ఉప్పు ఇలాగే వేసి పెట్టాను కదా, అవన్నీ నీళ్లు కొలత వేసుకున్నాను ఒక దబర్లో. తర్వాత మిగిలినటివి వాటర్ పోసేసుకున్నాను. దీంతో వచ్చేసి బిర్యానీలో వేస్తే చిన్న టేస్ట్ ఉండదు, చాలా బాగుంటుంది. మర్చిపోబాకండి. ఎవరైనా ఇలా చేసుకునేటప్పుడు ఒకసారి ట్రై చేయండి, ఈ పద్ధతిలో ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి ఇలానే చేస్తుంటాను, తప్పుగా అనుకోబాకండి ఎన్నిసార్లు చెప్తున్నానని. బాగుంటుందని ట్రై చేయమంటున్నాను. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే like and share and subscribe friends. First channel ఎగిరిపోయి చాలా బాధపడుతున్నాను. సెకండ్ ఛానల్ అయితే చేసుకున్నాను, GUDUR APPLE channel. దయచేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఎత్తి దబర్లో అయితే వేసేసుకున్నాను. అవి బాగా కొంచెం ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అలా కలిపెట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే వేసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కల్లుప్పు వేసుకోండి, సరిపోతే ఇబ్బంది లేదు. నాకైతే సాలేదు, నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను. బాగా నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 to 15 మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది.
అట్ the same time ఈ పక్కన చికెన్ అవుతుందా లేదా చూసుకుంటా ఉన్నామంటే చికెను బిర్యానీ ఒకేసారి అయిపోద్ది. దాంతో పిల్లలకి వేసేసామంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నేను ప్రతి వారం కూడా ఇలానే పిల్లలకి నచ్చింది అయితే చేసి పెడుతూ ఉంటాను. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే మా ఆంటీ పిల్లలు, నా పిల్లలు అందరూ ఉన్నారనమాట షాప్లో. ఒక్కొక్కరు మార్చి మార్చి వీడియోలు తీస్తూ ఉన్నారు. కొద్దిసేపు మా ఆంటీ పెద్ద కొడుకు, కొద్దిసేపు మా ఆంటీ చిన్న కొడుకు, కొద్దిసేపు నా పెద్ద కొడుకు, కొద్దిసేపు నా చిన్న కొడుకు. అబ్బా మమ్మీ సూపర్ స్మెల్ వస్తుంది మమ్మీ, చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా చేయి మమ్మీ, ఆకలేస్తుంది మమ్మీ అని టీవీ కూడా చూడకుండా నా చుట్టూ చేరున్నారు అందరూ. వీడియో తీస్తూ ఉన్నారు. కాసేపు గమ్మునున్నాను నాన్న అన్నా కూడా, కానీ మమ్మీ ఆకలేస్తుంది, కానీ మమ్మీ ఆకలేస్తుందని తొందరగా చేసి పిల్లలకు పెట్టాలని అయితే నేనైతే భలే సంతోషంగా అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. నేను మళ్ళీ అంటున్నాను వాళ్ళని, స్టవ్ మీద ఉడకాలి కదా నాన్న, నేను కూర్చొని ఉడికేనా అని. నువ్వు కానీ మమ్మీ జోకులు వేయబాకు మమ్మీ అని నా చిన్న కొడుకు అయితే బాగా అంటున్నాడు. సరే ఇంకా ఎంతసేపు అనుకున్న ప్రయోజనం ఏముంది, గబగబా చేసేస్తాలే నాయన, ఒక 10 మినిట్స్ ఉండండి, అట్టే అవ్వకపోతే అప్పుడు అడగండి అని అన్నాను. సరే వాళ్ళైతే సైలెంట్ అయిపోయారు. దాంతో సీక్రెట్ మసాలా పొడి అయితే వేసాను అనమాట. నేను ఇప్పుడు బిర్యానీలో అదే మసాలా పొడి చికెన్లో కూడా వేస్తాను. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి ఆ మసాలా పొడి, అదంటే నాకు చాలా ఇష్టము. అది కూరల్లో వేసుకున్న, బిర్యానీలో వేసుకున్న, ఫ్రైలో వేసుకున్న భలే ఉంటుంది. ఆ మసాలా పొడితో ఫ్రై చేస్తే నా చిన్న కొడుకు అన్నం మొత్తం చికెన్ మసాలా పొడితోనే తినేస్తాడు. మళ్ళీ వేరే కూర అంటూ ఏమీ వేసుకోడు. నా చిన్న కొడుకే కదా, నా పెద్ద కొడుకు కూడా అనమాట. ఆ మసాలా పొడి మీకు కావాలి అనుకుంటే, అది ఎలా చేస్తానో మీరు తెలుసుకోవాలి అనుకుంటే, ఏమేమి పదార్థాలు వేస్తానో మీరు చూడాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఆ మసాలా పొడి ఎలా చేయాలో మీకైతే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట మసాలా పొడులు అస్సలు వేయాల్సిన అవసరం లేదు. చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేయబడలేదు. మనం ఇంట్లో దంచుకున్న మసాలా పొడి ఒక్కటేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. భలే టేస్ట్ అయితే ఉందన్నమాట. చూస్తూ ఉండంగానే మా వెజిటేబుల్ రైస్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూడండి. డ్రై రోస్ట్ అనమాట. నల్లగా చూస్తుండగానే చూడండి తినేయాలి తినేయాలి అనిపిస్తుంది. చూడండి రోస్ట్ అవుతూ ఉందన్నమాట. నాకైతే ప్రాణం చచ్చిపోతుంది, ఎప్పుడెప్పుడు చికెన్ తినేయాలి, ఎప్పుడెప్పుడు చికెన్ తినేయాలి అని. దాంతో ఆ పిల్లలకి ఇంకెలా ఉంటుందో చూసుకోండి. మనకే అట్టుంటే ఈ స్మెల్ చుట్టుపక్కల ఉండే 10 ఇళ్ళకు పాకుతుంది. అందరూ అడుగుతున్నారనమాట, ఏం కూర ఏం కూర అని. మా పిల్లలు మమ్మీ తొలిపేస్తాం మమ్మీ అందరూ అడుగుతున్నారు, మళ్ళీ వస్తే వాళ్ళకి కూడా పెట్టాలి మాకు మిగలదని. పోతే ముందులే నాన్న వస్తే పెడదాం అన్నాను. సరే మమ్మీ ఇంక నేసి అనగానే ఇంక అన్నీ దించేసి వేడి వేడిగా అయితే వేసేసాను. నా చిన్న కొడుకు మొహం చూడండి, చిన్న సంతోషం కాదు. నా పెద్ద కొడుకు నా చిన్న కొడుకు తినేసి సూపరో సూపర్ మమ్మీ, thanks mummy అని అన్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా బిర్యానీ చికెన్ ఫ్రై నచ్చుంటే ఒక కామెంట్ చేయండి. Please friends, like and share and subscribe friends. Gudur Apple ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా మీకు కావాలనుకుంటే సీక్రెట్ మసాలా పొడి గురించి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే చెప్తాను ఆ మసాలా పొడి గురించి, మర్చిపోబాకండి ఫ్రెండ్స్. నా బిర్యానీ నచ్చితే ఒక like and share and subscribe friends. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోబాకండి. GUDUR APPLE ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ఒక ఛానల్ పోయి నేనైతే చాలా బాధపడుతున్నాను. నా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి friends. Please Gudur Apple my channel subscribe.